ఫ్రెండ్స్, మీకు తెలుసా, శ్రీకృష్ణుడు స్నేహితుడు సుదాముడు అంటే వీళ్ళిద్దరు చాలా ప్రాణ స్నేహితులు అంట. బాల్యంలో ఒకరిని ఒకరు అంటే ఒకరికి ఒకరంటే చాలా ఇష్టం అంట. కృష్ణుడికైతే సుదాముడు అంటే చాలా అంటే స్నేహితులు అందరికన్నా సుదాముడే ఎంతో ప్రీతికరమైన స్నేహితుడు. కానీ సుదాముడు అత్యంత దారిద్ర్యం అనుభవించడానికి కూడా ఒక కథ ఉంది. అలా కథ ఉంది కాబట్టి మళ్ళీ కృష్ణుడు తను ఉన్న పరిస్థితిని చూసి తను తెచ్చిన స్నేహితుడు తెచ్చిన అటుకులు తిని తనకు కలిగిన వైభోగం గురించి మనం చెప్పుకుందాం. ఒకసారి చిన్నప్పుడు బలరాముడు, శ్రీకృష్ణుడు అండ్ సుదాముడు ముగ్గురు కలిసి అడవికి వెళ్ళేసి, అంటే సాందీప ముని ముని మా ఆశ్రమంలో వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ విద్య నేర్చుకున్నారు కదా. అక్కడ అడవిలో వెళ్ళేటప్పుడు సాందీప మహాముని వాళ్ళ భార్య వచ్చేసి తినడానికి శనగలు వచ్చి ఇస్తుంది అనమాట, సుదాముడికి ఇస్తుంది. సుదాముడు వచ్చేసి ఆ చె ఆ, అంటే కొంత అడవిలోకి వెళ్ళిన తర్వాత చాలా నీళ్ళ దాహం వేస్తుంది. కృష్ణుడు నడవలేడు. సో కృష్ణుడికి తెలుసుంటుంది ఇలా ముని ముని వాళ్ళ భార్య అంటే ఆమె అంటే తల్లితో సమానం కదా, ఆమె ఇచ్చింటుంది అనేసి తెలిసి ఉంటుంది. కాకపోతే కృష్ణుడు చాలా అలసిపోయి పనుకొని సుదాముడి ఒళ్ళో పనుకొని నిద్రపోతూ ఉంటాడు. ఆ టైంలో సుదాముడు కృష్ణుడికి తెలియకుండా శనగలు మెల్లిగా తీసుకొని నైస్గా తింటూ ఉంటాడు. ఆ టైంలో మెలకువ వస్తుంది కృష్ణుడికి. ఏంటి సుదామ ఏం తింటున్నావు అంటే, అయ్యో నేనేం తినట్లేదు, నాకు చలికి వణికిపోతున్నాను, నేనేం తినట్లేదు, నాకు నారాయణ ఉచ్చరించాలన్నా నాకు చలిగా ఉంది అనేసి చెప్తాడు. కానీ కృష్ణుడికి అన్నీ తెలుసు అనేసి ఆ టైంలో సుదాముడికి తెలియదు కదా. సో అక్కడుండే పాప ఫలం ఫలం రానున్న కాలంలో తను కటిక దారిద్ర్యం అనుభవించడానికి అయితే అలా చేస్తుంది. ఆ తర్వాత సుదాముడు చాలా బాధపడతాడు. ఇంకా వాళ్ళ భార్య ఇంకా వీధి వీధి భిక్షమెత్తి చేసి తెచ్చి కూడబెట్టి ఇస్తూ ఉంటుంది. ఇంకా నీ ఫ్రెండ్ అది నీ స్నేహితుడు కృష్ణుడు ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి మనం మొర చెప్పు అని చెప్తే, సరే ఇంట్లో ఏమన్నా ఉంటే ఇవ్వు, నా స్నేహితుడు నా కోసం ఏదో ఒకటి ఎదురు చూస్తూ ఉంటాడంటే ఇంట్లో ఎంత వెతికినా ఆమెకి ఏమి కనిపించదు. ఆ టయానికి ఇంట్లో కొన్ని అటుకులు ఉంటాయి. అటుకులు తీసుకొని పో స్వామి అంటే, ఈ అటుకులు అంటే సరేలే అనేసి ఏదో ఒక విధంగా తీసుకొని మూట కట్టుకొని వెళ్తాడు. ఇంకా అప్పుడు ద్వారకాలో ఉంటాడు కదా కృష్ణుడు. ఆ టయానికి ఏమవుతుందంటే ఇంకా ద్వారపాలకులు ఆపుతూ ఉంటారు. ఇంకెన్నో ప్రయత్నాలు చేస్తారు. చివరికి నేను సుధాముడిని తన స్నేహితుని ఒక్కసారి చెప్పండి అని బతిమాలితే, సరే నువ్వు ఇక్కడే ఉండు అని వాళ్ళు వెళ్ళి చెప్తే ఇంకా సుధాముడు వచ్చింటాడు. అదే టయానికి సత్యభామ, రుక్మిణి వాళ్ళంతా శ్రీకృష్ణుడికి ఎన్నో రకాల ఫలాలు పెట్టి ఉంటారు, భోజనాలు. ఆ సుధాముడు వచ్చేసరికి ఇంకా పరుగు పరుగున వచ్చి సుధాముని లోపల తీసుకొని వెళ్తాడు. ఇంకా భోజనం చేసే టైం కదా తిను అని చెప్తుంటాడు. అంత లోపల సుధాముని చూసి నా కోసం ఏం తెచ్చావు స్నేహ స్నేహితుడు అంటే సఖి అని కూడా అంటారు, సఖా అని అంటారు. ఏం తెచ్చావు అంటే ఏం లేదంటే, అంటే అంత రాజ భోగాలు చూసి తను తెచ్చిన అటుకులు తీస్తే తను ఎంత చిన్నబుచ్చుకుంటాడో అనేసి ఆలోచిస్తాడు. సరే అనేసి ఇంకా తను తెచ్చింది తీవు తీసి ఇవ్వడు అనేసి కృష్ణుడు తెలుసుకొని కృష్ణుడు ఏం చేస్తాడంటే మొత్తం వెతుకుతాడు. ఎంతైనా స్నేహితుడు కదా. సో చిన్న అటుకులు ఉంటాయి. ఆ అటుకులు తీసుకొని తను ఎంత ప్రేమతో తెచ్చింటాడో కదా, ఆ అటుకులు తీసుకొని ఒక ముద్ద తింటూ ఉంటే వాళ్ళ ఇంట్లో ఉండే తన రాజ్యంలో ఉండే అన్ని భోగాలు అంతస్తు అంటే ఆ అంతస్తు వర్ణించడానికి అంత సులువు కాదు. అంటే ఏదైనా ఉంటుంది అంత అంతస్తుని ఇచ్చేసింటాడు. సో తను తెచ్చిన అటుకులు తింటూ ఉంటే ఇంకా ఇంకా కృష్ణుడిది ఉండే దగ్గర అంతా తరిగిపోతుంది అనేసి ఇంకా రుక్మిణి చాలు స్వామి మీరు మీ స్నేహితుడికి ఇచ్చింది చాలు ఇంకా ఆపండి అంటే సరే అనేసి అప్పుడు ఆపుతాడు. ఇంకా వాళ్ళిద్దరు కుషాలు మాట్లాడుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంటికి వెళ్ళే రాజ్యంలో తను వాళ్ళ ఇల్లు మర్చిపోతాడు. అంటే వాళ్ళ ఇల్లు కూడా ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా ఏంటి ఇదంతా అనేసి తన భార్యను అడిగితే, స్వామి మీరు అలా వెళ్ళారో లేదో ఆ తర్వాత ఇదంతా జరిగిందంటే అప్పుడు కృష్ణుడు మాయ తను అర్థం చేసుకుంటాడు. ఇది ఫ్రెండ్స్ సుదాముడు శ్రీకృష్ణుడు కథ. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.